ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ugadi శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు పంచాంగ పఠనం, panchanga sravanam రెండు జరుగుతాయి. పఠనం నేను చేస్తాను, శ్రవణం మీరు వింటారు. అంచేత ఈరోజు ఆ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ముందుగా మన యొక్క వినాయకుడికి ప్రార్థన చేద్దాం. గణానాం త్వా గణపతి గుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్ ఊతిభిః సీదసాదనం. ముదాకరత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతం సకం విలాసిలోకరక్షకం శ్రీ మహాగణాధిపతయే నమః. మరి ఈరోజు విశ్వావసునామ సంవత్సరం యొక్క గొప్పతనం, దాంతోపాటు పన్నెండు రాసుల వారికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయాలు కూడా మేము వీడియోస్ రిలీజ్ చేయడం జరుగుతుంది. తప్పకుండా ఈ panchanga sravanam విని ఆ వీడియోను కూడా తప్పనిసరిగా మీరు పన్నెండు రాసులకి ఎలా ఉంటుంది అన్నది స్పెషల్గా ఒక ఎపిసోడ్ చేయడం జరిగింది. దాన్ని కూడా మీరు ప్రతి ఒక్కరూ చూసి ఆదరిస్తారని చెప్పి కోరుకుంటూ, మా యొక్క యూట్యూబ్ ఛానల్ pullela Satyanarayana అని ఉన్నది. ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ అవ్వండి. మా కార్యక్రమాలు నచ్చితే మీరు తప్పనిసరిగా లైక్ చేసి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేస్తారని చెప్పి కోరుకుంటూ ఈరోజు పంచాంగ పఠనం ప్రారంభిస్తాను. పంచాంగం అంటే ఏమిటి అంటే తిథి, వార, నక్షత్ర, యోగ, కరణాలను పంచాంగం అంటారు. తిథి, రోజు తిథి తెలుసుకోవాలి, వారం తెలుసుకోవాలి, నక్షత్రం తెలుసుకోవాలి, యోగం తెలుసుకోవాలి, కరణం తెలుసుకోవాలి. ఈ ఐదు కూడా మనం తెలుసుకుని కర్మని ఆచరించాలి. దీన్ని ఒక శ్లోక రూపంలో చక్కగా చెప్తారు మన పూర్వీకులు. తిథిర్వారంచ నక్షత్రం యోగ కరణమేవచ పంచాంగమితి విఖ్యాతం లోకోయం కర్మ సాధక. మనం కర్మ అంటే మన యొక్క పనులు చేసేటప్పుడు తప్పనిసరిగా విజయం సాధించాలి అంటే ఈ ఐదు కూడా మనం చూడాలి. ఇంకా విశేషం ఏమిటయ్యా అంటే తిదేశ్చ శ్రియమాప్నోతి. ప్రతిరోజు మనం తిథి ఏమిటో తెలుసుకుని పనులు చేస్తే శ్రియమాప్నోతి, సంపదల్ని మనం పొందుతాం. వారాద్ ఆయుష్యం, వారం వల్ల మనకు ఆయుష్ పెరుగుతుందట. అలాగే ఆయుష్య వర్ధనం, ఆయుష్ పెరుగుతుంది. నక్షత్ర హరతే పాపం, నక్షత్రం వల్ల మన యొక్క పాపం అంతా కూడా నశిస్తుంది. యోగాద్ రోగ నివారణం, యోగం తెలుసుకోవడం వల్ల మన యొక్క అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగుతాయట. కరణాత్ కార్యసిద్ధిశ్చ, కరణం వల్ల మనకి కార్యసిద్ధి కలుగుతుంది అన్నారు. పంచాంగ ఫలం తు ఇదం, అంచేత పంచాంగం యొక్క ఫలితం ఇదయ్యా అని. కాలవిత్ కర్మకృద్ధీమాన్ దేవతానుగ్రహం లభే, కాలాన్ని తెలుసుకుని మనం కర్మను ఆచరిస్తే దేవతల యొక్క అనుగ్రహం పొందుతామట. అంచేత ఈ పంచాంగం అనేది తప్పనిసరిగా మనం తెలుసుకుని కర్మను ఆచరించడం ద్వారా అత్యద్భుతమైనటువంటి ఫలితాలు మనం పొందుతాము. మనకి ఈ పంచాంగంలో స్కందత్రయాత్మకంగా మూడు రకాలుగా ఉన్నది. గణిత భాగం, ఫలిత భాగం, సంహితా భాగం. ఈ గణిత భాగాన్ని అనుసరించి ఈ పంచాంగం అన్నది తయారు చేయడం జరుగుతుంది. అంటే జ్యోతిష్ శాస్త్రమే మూడు భాగాలు: గణితం, సంహితా భాగం, సంహితలు ఉన్నాయి. ఇంకా ఫలిత భాగం అంటే మీకు తెలియని పన్నెండు రాసులకి ఏ జన్మ ఏ నక్షత్రాల్లో పుట్టారు, పుట్టిన సమయాన్ని బట్టి అతని యొక్క జీవన విధానం ఎలా ఉంటుంది, గ్రహాల యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అన్నది ఈ విధంగా తెలియజేస్తూ ఏడు గ్రహాలకి ఏడు వారాల పేర్లు పెట్టారు. ఆదివారం అంటే భాను, అలాగే చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని వారాల పేర్లని, శుక్లపక్షం కృష్ణపక్షం అని. అంటే శుక్రుడు అంటే మనకి కుజుడి యొక్క అభివృద్ధి, మన యొక్క చంద్రభగవానుడి యొక్క అభివృద్ధిని బట్టి శుక్లపక్షం, ఆయన యొక్క క్షీణతను బట్టి కృష్ణపక్షంగా రెండు పక్షాలు నిర్ధారణ చేశారు. ఈ రెండు పక్షాలు కలిపి ఒక మాసం అన్నారు. మాసానికి కూడా ఒక పేరు పెట్టారు. పౌర్ణిమ నాడు చంద్రుడు ఏ నక్షత్రంతో కలిసి ఉంటాడో ఆ మాసనామం పెట్టారు. ఉదాహరణకి చిత్తా నక్షత్రం పౌర్ణమి ఎందు కలిసి ఉంటే అది కా చైత్రమాసం అన్నారు. కృత్తికా నక్షత్రం పౌర్ణమి ఎందు ఉంటే అది కార్తీక మాసం అన్నారు. ఈ విధంగా మాసముల పేర్లు ఉత్తరాయణం అని దక్షిణాయనానికి సూర్య గమనాన్ని బట్టి ఈ రెండు అయనాలుగా విభజించారు. తర్వాత సంవత్సరాలుగా విభజించారు. ఈ విధంగా మనకి ఈ యొక్క ఈ స్కందత్రయంలో ఉన్నటువంటి గణిత భాగంలో సూర్య చంద్రుల యొక్క గమనాన్ని బట్టి పన్నెండు రాశులుగా విభజించి నక్షత్రాలను కొన్ని గుర్తించి ఈ విధంగా మహర్షులు మనకి అత్యద్భుతమైనటువంటి దివ్యమైన సంపదని మనకి కొన్ని వేల సంవత్సరాల క్రిందట మనకి జ్యోతిష్ శాస్త్రం ద్వారా మనకు అందజేశారు.
ఈ జ్యోతిష్ శాస్త్రం ఎందుకు పుట్టింది అంటే చెప్పాలి అంటే వేదాంగమైనది, వేదముల యొక్క అంగం. వేదములో చెప్పబడిన యజ్ఞయాగాది క్రతువులు ఎప్పుడు ఆచరించాలి, ఎలా ఆచరించాలి, దేవతలకి మనం ఏ విధంగా వారికి హవిస్సునివ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, పితృదేవతలకి వారి యొక్క కర్మలు మనం ఎప్పుడు ఆచరించాలి. మానవుడిగా పుట్టిన మనకు కూడా కొన్ని సంస్కారాలు ఉంటాయి. జాతకర్మ, నామకరణ, అన్నప్రాసన, చౌలు, ఉపనయనాది సంస్కారాలు. ఈ సంస్కారాలన్నీ మనం ఎప్పుడు చేసుకోవాలి? వీటి కోసం ఈ యొక్క జ్యోతిష్ శాస్త్రం వేదాంగమైనది. తద్వారా పవిత్రమైన వేదాంగమైన జ్యోతిష్ శాస్త్రం ద్వారా మనం పంచాంగం తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఈ పంచాంగంలో కూడా గ్రహణాలు ఎప్పుడు, అమావాస్యలు ఎప్పుడు, పౌర్ణిమలు ఎప్పుడు అని ఇదంతా కూడా మనకి ఒక కాలం అనేది ఉంటుంది. బ్రహ్మ అద్య బ్రహ్మణ అంట మన సంకల్పంలో. ఇప్పుడు బ్రహ్మగారికి సగభాగమైంది. ద్వితీయ పరార్థే అంటే యాభై ఏడు తర్వాత రెండోది అనమాట. ద్వితీయ పరార్థే శ్వేత వరాహ కల్పే అని చెప్తాం. ఈ వరాహ కల్పాల్లో వైవస్వత మన్వంతరే అని ఈ వీటిలో పన్నెండు ఉంటాయండి. పద్నాలుగు, దీంట్లో ఆరు మన మనువులు గడిచేరట. ఇది ఎలాగయ్యా అంటే స్వాయంభువ స్వారోచిష స్వారోత్తమజ తామస రైవత చాక్షుష వైవస్వత సూర్య సావర్ణి ధర్మ సావర్ణి దక్ష సావర్ణి రుద్ర సావర్ణి బ్రహ్మ సావర్ణి రౌ రుద్ర సావర్ణి బ్రహ్మ సావర్ణి రౌచ భౌత్యాఖ్యేషు చతుర్దశ సు మనుషు స్వాయంభువాధ్యా షణ్మనవ గతవాహ షణ్మనవ గతాః. పద్నాలుగు మనువుల్లో ఆరుగురు మనువులు గడిచారు. ఏడవది ఇదానీం సప్తమే, ఇప్పుడు ఏడవది వైవస్వత మన్వంతరే సప్తవింశతి మహాయుగాని గతాని, ఇరవై ఏడు మహాయుగాలు కూడా గడిచేయి అన్నారు. ఇప్పుడు ప్రస్తుతం మనకి ఏమిటయ్యా అంటే అస్మిన్ కలియుగే, ఈ కలియుగంలో యాభై ఒకటి ఇరవై ఆరు అంటే ఐదు వేల నూట ఇరవై ఆరు సంవత్సరాలు గడుస్తున్నాయి. కలియుగే ప్రథమపాది, ఈ ప్రథమ పాదంలో ఉన్నాం. ఇక్కడ ప్రభవాది సంవత్సరాల్లో ముప్పై ఎనిమిది ఇది ఇప్పుడు ముప్పై ఎనిమిదవది అనమాట. గతాబ్దాహ, ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాలు గడిచాయన్నారు. ఇప్పుడు ప్రభవాది సంవత్సరాల్లో శ్రీ విశ్వావసునామ సంవత్సరంగా దీన్ని చెప్పారు.
విశ్వావసౌ వివిధ సస్యయుతా ధరిత్రి నానాకర ప్రచురతో యుద్ధ మేఘ బృందై అన్నారు. అంచేత భూమంతా కూడా సస్యశ్యామలతో ఉంటుందని, సువృష్టిగా ఉంటుందని, యజ్ఞయాగాది క్రతువులు ఆచరిస్తారని, ధర్మాన్ని ఆచరిస్తారని, అంచేత ఈ సంవత్సరం ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం అత్యద్భుతంగా ఉంటుందని చెప్పబడినది. అంగ వంగ మగధ దేశాల్లో కొన్ని రకాల ఇబ్బందులు కలుగుతాయని కూడా సూచిస్తోంది. అటువంటి విశ్వావసునామ సంవత్సరంలో నవనాయకులు గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మరి ఇప్పుడు ఈ విశ్వావసునామ సంవత్సరంలో నవనాయకుల యొక్క ఫలితాలు అంటే రాజా రవి. మరి ఇప్పుడు మనకి రా సంవత్సరం, ఈ సంవత్సరానికి అధిపతి రవి ఆత్మస్థైర్యం కలిగి కలిగి ఉంటాడట. అన్యోన్య వైరం క్షితిపాలకానాం నాత్యంబు ముంచంతి బలాకాశ్చ. సరే, సమానమైనటువంటి వర్షాలు ఇవన్నీ కూడా ఉంటాయని చెప్పడం జరుగుతోంది. అన్యోన్యము కొద్ది కొద్దిగా వైరుభావం ఉంటాయి. ప్రతిపక్షం స్వపక్షాలు అన్నప్పుడు కొన్ని కొన్ని వైరుభావాలు, శత్రుభావాలు కలిగి ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే మంత్రి చంద్రుడయ్యాడు. సువృష్టి సర్వసత్యానాం ఫలితా వృక్షజాతయ. మంత్రి చంద్రుడు అవడం వల్ల అన్ని ఫలాలు కూడా మనకి పండుతాయి, లభిస్తాయి అన్నమాట. చంద్రుడు అనుకూలం. అలాగే సేనాధిపతి కూడా శని అవడం వల్ల ధర్మ మార్గంలో ఉంటుంది. ఎవరైనా శిక్ష తప్పులు చేస్తే శిక్షించడం కూడా కఠినంగానే ఉండే అవకాశాలు ఉన్నాయి. మన దేశాన్ని విదేశీయులు ఎవరైనా కూడా చొరబడినా కూడా వారి మీద తీవ్రమైనటువంటి పరిష్కారం అవ్వచ్చు, ఒత్తిళ్ళు అవ్వచ్చు, ఏదైనా చేసేటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. అలాగే ధాన్యాధిపతి కుజుడు అవడం వల్ల కూడా ఎర్ర ధాన్యాలు పండుతాయి ఎక్కువగా. ఫలంతి శోక ధాన్యాని రక్త ధాన్యాని యాని చ. రక్తధాన్యాలంటే కందులు, మన మిర్చి మొదలయ్యేటువంటి పంటలు, ఎరుపు పంటలు బాగా పండేటువంటి అవకాశాలు మనకి ఉన్నాయి. అలాగనే అర్ఘ్యాధిపతి రవి, మేఘాధిపతి రవి, అలాగే రసాధిపతి శుక్రుడు. ఈ శుక్రుడు రసాధిపతి అవుతే తిల తైల గుడాక్షౌద్రం సయాంసి దధి శర్కర. అంచేత మనకి చెరుకు రసాలు, అలాగే నువ్వులు, తిలలు అన్నమాట, బెల్లం ఇవన్నీ కూడా మనకి సమృద్ధిగా లభిస్తాయి. రసాదులన్నీ కూడా చాలా బాగుంటాయి. అలాగే నీరసాధిపతి కూడా బుధుడు, పురోహితుడు. అలాగనే మరి ఈ సంవత్సరం శ్రావణ వర్షాధిపతి కూడా చంద్రుడిగా చెప్పారు. అయితే వర్షం దగ్గరికి ఆడకం అంటే ఒక పెద్ద కొంచెం, ఈ కొంచాన్ని కొలుస్తారు. పెద్ద కొంచెంతో కూడా ఈ వర్షాన్ని కొలిచేటువంటి విధానం మన పూర్వీకులకి ఎక్కువగా ఉంది. అయితే ఈ ఆడకాది నిర్ణయంలో దశ భాగా సముద్రేషు, పది భాగాలు సముద్రంలో పడుతుందట. ఏడు భాగాలు పర్వతాలపైన, భూమి మీద రెండు భాగాలు వర్షం కురుస్తుంది అన్నారు. అంచేత ప్రజలంతా కూడా ఆరోగ్యంగా ఉంటారు అని చెప్పడం జరుగుతోంది. అయితే పశుపాలకుడు, పశువులను దొడ్డి పెట్టేవాడు, విడిపించేవాడు కూడా యమధర్మరాజు ఇప్పుడు. అదేవిధంగా ఈ యొక్క యముడి యొక్క ఫలం అస్మిన్నబ్దే పశుపాలక గోష్ఠప్రాపక గోష్ఠ బహిష్కర్త చేయమ అన్నారు. ఈ మూడు ఆధిపత్యాలు కూడా ఇదివరకు భిన్నమైన వారికి ఉండేవి. కానీ ఈ సంవత్సరం యముడికే ఉండడం వలన అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. దీంతో పాటు ధరలు ఎక్కువగా ఉంటాయి, వర్షాలు బాగానే ఉంటాయి, పశువుల పాల కొద్దిగా స్వల్పంగా తగ్గచ్చు అని చెప్తున్నారు. అయితే యమధర్మరాజుకు రావడం వల్ల పశువులకు కూడా స్వల్పమైన అనారోగ్య సమస్యలు ఉండవచ్చు. ఏదైనప్పటికీ విశ్వావసునామ సంవత్సరం అత్యద్భుతమైనటువంటి ఫలితాలని ఇస్తుంది. ఈ సంవత్సరంలో మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల గురించి స్వల్పంగా మనం తెలుసుకుందాం. మనం ఈ విశ్వావసునామ సంవత్సరంలో వర్ష లగ్నం, జగల్లగ్నాలు ఉన్నాయి. వర్ష లగ్నంగా సింహం, సింహం అయితే కన్యలో కేతువు, అదేవిధంగా మరి కుంభరాశిలో శని, మీనరాశిలో చంద్రుడు, రవి, బుధుడు, శుక్రుడు, రాహు, ఐదు గ్రహాలు ఉన్నాయండి. గురుడు మళ్ళా ఈ యొక్క సింహలగ్నానికి గురుడు దశమ స్థానంలో ఉన్నాడు ప్రజెంట్. కుజుడు లాభంలో ఉన్నాడు. అలాగే ఈ జగల్లగ్నంలో కూడా గ్రహాలన్నీ కూడా మరి అనుకూలమైనటువంటి వాతావరణం అంటే చెప్పలేము. ఇదే పరిస్థితుల్లో ఈ గ్రహాలన్నీ కూడా ఉన్నాయి కదండి. అయితే కుజుడు, గురుడు ఇవన్నీ ఉండడం వల్ల కొన్ని గ్రహాలు లాభసాటిగా కుజగ్రహం మరి గురుగ్రహం ఇవన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి కదండి. మిగిలిన గ్రహాలు సామాన్యంగా ఉన్నప్పటికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంటే ఎన్డీఏ గవర్నమెంట్ మరి తప్పనిసరిగా ఒకరొకరికి సహాయ సహకారాలతో ముందుకెళ్ళేటువంటి అవకాశాలే కనబడుతున్నాయి. కొంత స్థిరమైనటువంటి నిర్ణయాలు తీసుకుని అభివృద్ధి మార్గం వైపు వీళ్ళు వెళ్తారు. అయితే అన్యోన్య వైరం పర అన్నారు, అంటే వీళ్ళకి ప్రతిపక్షాల యొక్క ఇబ్బంది తప్పనిసరిగా ఉంటుంది. అదేవిధంగా ఇతర దేశాల యొక్క ఇబ్బంది కూడా ఉంటుంది. మరి కుజుడు లాభస్థానంలో ఉండడం వల్ల ఎంత వైరాలు వచ్చినా కూడా విజయం మనదే అన్న అనే రీతిలో సాగే అవకాశాలు ఉన్నాయి. సాధారణంగా యుద్ధానికి దెబ్బలాటికి రానే రారు, వచ్చినా కూడా భయపడుతూ వెనక్కి వెళ్ళేటువంటి పరిస్థితులే తప్ప ఏ విధమైనటువంటి ఇబ్బందులు కనపట్టలేదు. ఎంచేత గురుడి యొక్క బలం ఇండియాకి అంత గొప్పగా ఉంటుంది. ఇండియా ప్రపంచంలోనే ఒక వేది. ఇండియాలో చేసేటువంటి ఏ కర్మఫలం ఏదైతే ఉందో అది తప్పనిసరిగా భగవంతుడికి చేరుతుందట.
మనం ఒక చోట యజ్ఞం చేసే ప్రాంతానికి మనం వెళ్ళాం, యజ్ఞం చేస్తున్నారు, ఎటకలో పెట్టి వేది పెట్టారు. అలా ప్రపంచం అంటే ప్రపంచంలో ఆ వేది, ఆ వేదిలోనే మనం ఉన్నాం. అందుచేత ఇండియా గురుడి యొక్క బలం ఎప్పుడైతే ఉందో మనకి అన్నింటా కూడా మనం విజయం సాధించేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఆ సమయానికి ఎవరో ఒకరు వచ్చి మనల్ని ఆదుకుంటూ ఉంటారు, ముందుకు పెడుతూనే ఉంటాం. అందుచేత ఎప్పుడు కూడా ఈ విశ్వావసునామ సంవత్సరం చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. అయితే మనకి జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలలో కొద్దిగా చికాకులు ఉంటాయి. నవంబర్, డిసెంబర్ నెలలో ఓ రకమైన తుఫాన్లు నుండి కొన్ని రకాల ఇబ్బందులు కలుగుతాయి. కొన్ని రకాల నష్టాలు కూడా మనకి డిసెంబర్ నెలలో రావడానికి అవకాశాలు ఉన్నాయి. తదుపరి ఈ మిగిలిన కాలం అంతా కూడా అనుకూలంగా ఉంటాయి. పంటలు కూడా చాలా చక్కగా పండుతాయి, అన్ని రకాల పంటలు, వర్షాలు కూడా సకాలంలో ఉంటాయి. ఈ విశ్వావసునామ సంవత్సరం అత్యద్భుతమైనటువంటి ఫలితాలు మనకి ప్రభుత్వాలకి ఇస్తుంది, ప్రజలకి ఇస్తుందని తెలియజేస్తూ మనం పన్నెండు రాశుల గురించి ఎలా ఉంటాయో అన్నది తప్పకుండా తెలుసుకుందాం. మరి ఈ సంవత్సరం మనం చూసినట్లయితే సరస్వతి నదికి పుష్కరాలు ఉంటాయి మే నెలలో. అదేవిధంగా శని కుంభరాశిలోంచి మీనరాశిలోకి రావడం ఉంటుంది. తద్వారా కొన్ని రాశులకు అనుకూలంగా ఉంది. మరి ఈ ఏడాది మొదటి చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాడు పడుతోంది. అలాగే రెండవ చంద్రగ్రహణం మార్చి మూడు రెండు వేల ఇరవై ఆరో తారీఖు మనకి పడుతోంది. చంద్రగ్రహణాలు రెండు చంద్రగ్రహణాలు అనేవి మనకి చెప్పడం జరిగింది. అయితే ఈ సంవత్సరం మనకి మోడాలు వచ్చినప్పుడు ఆషాఢ మాసంలో మోడం ఉంది, మార్గశిర మాసంలో ఉంది, జ్యేష్ఠ మాసంలో కూడా మోడం వచ్చిందండి. జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠ మాసంలో పూర్ణిమ లగాయితూ గురుమోడం ప్రారంభమైంది. ఆషాఢ మాసంలో ఎలా మోడం అనుకోండి ఇబ్బంది లేదు. మార్గశిర మాసంలో కూడా మరి శుద్ధ దశమి నుంచే మరి మోడం ప్రారంభమైంది. అది కూడా మరి శుక్రమోడం అనమాట. తర్వాత ఇంకొక మరలా ముఖ్యమైన విశేషం, మాఘమాసంలో బహుళ ఏకాదశి శుక్రవారం నుంచి, అంటే మాకు పాల్గొన మాసం కూడా కొంత ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా ఈ మోడ ఈ మోడాలు ఉన్నాయి. మరి నర్మదా మనకి సరస్వతీ నది పుష్కరాలు అనుకున్నాం కదండి, అది పదిహేనో తారీఖు అనమాట. గురుడు మే పదిహేనో తారీఖు నుంచి ప్రారంభం. గురుడు తప్పనిసరిగా అప్పుడు మారేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎక్కడికి? వృషభ రాశిలో ఉన్న గురుడు మిథున రాశిలోకి వస్తాడు. మిథునం తర్వాత కర్కాటకం అవ్వాలి, తర్వాత సింహరాశిలోకి వస్తే మన గోదావరి నదికి పుష్కరాలు. ఈ విధంగా ఈ గురుడి యొక్క సంచారం కూడా ఉంటుంది విశ్వావసునామ సంవత్సరంలో. అంచేత మరి అత్యద్భుతమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనం పొందుతాం. మిగిలినటువంటి పన్నెండు రాశుల గురించి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఎలా ఉంది ఏమిటి అన్నది మా ఎపిసోడ్లో మీరు చూడండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.